అందరికీ నమస్కారం. ఇంక ఈ చేపల కర్రీ అయితే వెరైటీగా టేస్ట్ అయితే ఇదే మేము ఫస్ట్ టైం వండుకోవడం. ఇలా చాలా టేస్ట్ ఉన్నది. ఈ పీసులల్లా శుభ్రంగా కడిగి పెట్టిన చేపలల్లో ఉప్పు, కారము, అల్లము, పసుపు మంచిగా ఉప్పు కారం అయితే రెండుగా వేసేసుకోవాలి. కారం అయితే మంచిగా ఇలా కలిపి ఉప్పు కారం రెండుగా కలిపిన చేపల కర్రీ ఎంతసేపు మసిలితే అంత టేస్ట్ ఉంటుంది. ఇలా రెండు ఉల్లిపాయలు, కేజీ చేపలకైతే ఒక రెండు ఎల్లిపాయలు గడ్డలు, రెండు గడ్డలు ఎల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు. ఇంక ఇదైతే మంచిగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. మామూలుగా బరకగా చేసుకోకూడదు, చాలా మెత్తగా చేసుకోవాలి ఈ పేస్టును. ఇలా రెడీ అయిపోయింది పేస్ట్ మనకు. చింతపండు కావాల్సినంత రెండుగానే వేసుకోవాలి పులుపు. ఆయిల్ పొయ్యి మీద పెట్టి మెంతులు ఒక స్పూన్ వేసాము, మంచి కలర్ వేగనివ్వాలి. మనకు మెంతులు తొందరగా తేడా కాకుండా రెండు చిన్నగా ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకుంటే ఒక గడ్డ వేగిపోతే ఎంబడే మనం చేసిన పేస్ట్ వేసేసి ఈ ఆయిల్లో పేస్ట్ను కూడా వేగనిచ్చేయాలి. అల్లం కూడా మనం ఫ్రెష్ అల్లం వేసుకుంటేనైతే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా అప్పటికప్పుడు చేసుకోవాలి. ఇలా చూడండి, మెంతులు అయితే మనకు ఎంత బాగా వేగిపోయినాయో. చేపల కర్రీ అనగానే మెంతులను మనం నూనెలో వేసి వేయడంతో అవి వేయించడంతో మనకు టేస్ట్. ఇందులో కొంచెం అల్లము పసుపు వేసుకొని అది కూడా వేగిన తర్వాత మనము ఇలా చేపలలో కలిపిన కారం కాకుండా మనం ఈ పేస్ట్ చేసాం కదా, అల్లం పసుపు వేసి ఆ అల్లం పసుపు వేగిన తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూసి కారం కూడా మంచిగానే వేసుకోవాలి. వేసి ఈ కారమును ఈ సాల్ట్ వేసినాక కరివేపాకు వేసి కొంచెం ఆయిల్ తేలే వరకు ఉడికిన తర్వాత ఈ పేస్టు, ఈ కారము, కరివేపాకు వేసుకోవాలి ఈ కర్రీలో తప్పనిసరి. ఇప్పుడు మనము టమాటా పేస్ట్ వేసేయాలి. ఈ టమాటా పేస్ట్ కూడా ఆయిల్ తేలే వరకు ఉడికే ముందు ఫిష్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఉడికిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి వేయాలి. ఈ చేపల కర్రీలో ఏంటంటే పచ్చిమిర్చి, మనకు ఈ కరివేపాకు మనం ఎప్పుడు వేసుకొని ఇవి వేసి వండితే అసలు ఏ కరివేపాకు వేసుకుంటారా చేపల కూరలా అని ఇటు మనం ఎక్కువ అనుకుంటాము, కానీ చాలా బాగున్నది. ఇంకా ఇలా మనకు టమాటా పేస్ట్ వేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా అప్పుడే వేసాం కదా, ఇలా ఉడికిన తర్వాత ఈ ఫిష్ వేసుకోవాలి. ఫిష్ వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఉడకనిచ్చేయాలి. ఇది ఎంతసేపు ఒకటి ఒకటి వేసుకుంటూ ప్రతిదీ ఒక్కొక్క దానికి మంచిగా ఆయిల్ తేలే వరకు ఉడకనిచ్చుకుంటూ వండితేనే ఈ చేపల కర్రీ టేస్ట్ వస్తుంది.
అన్నీ ఒకటెనకొకటి వేసామా, అన్నీ వండాయి కదా, వండాం కదా అన్నట్టు కాకుండా కొన్ని కర్రీస్కు తప్పదు, ఇలా టైం తీసుకుంటూ వేసుకుంటూ చేసుకోవడం తప్పదు. ఇంకా ఈ ఫిష్ ముక్కలు అయితే మనకు ఎంత బాగా ఆడుకున్నట్టు తిప్పేసుకుంటాను నేనైతే వీటిని పీసులను. ఏ మాత్రం తేడా వస్తలేవు ఈ ముక్కలు అయితే అస్సలకి. ఎటు కలిపినా నేనే అంటాను ఈ ముక్కలు. ఇంకా ఇలా కలిపేసాము. నాకైతే ఇబ్బంది అయితే ఏం కాలేదు. ఎట్లున్న ముక్కలు అట్లనే మనకు కర్రీ అంతా కూడా వేసుకుంటూ తింటూ ఉంటే కూడా ఏ పీసు కూడా మనకు తేడా రాకుండా కర్రీ అయిపోయేదాకా కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా మంచిగా అయిపోయింది. ఇంకా ఇలా కొంచెం కలపరాని వాళ్ళకు అలా తిప్పుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన తిప్పకూడదు, పక్కకు వచ్చి తిప్పుకోవాలి. ఎందుకంటే స్టవ్ మీద తిప్పుతూ ఉంటే స్టవ్ తాకింది అనుకో కంచుడు పని అయిపోయినట్టే. ఇక ఇలా నాకైతే ఈ గంటతోటి మంచిగా కలపడానికి వస్తుంది. మాకైతే ఫిష్ ఎలాంటి ఇబ్బంది రాదు, ఒక పీస్ కూడా ఇరగకుండా కలుపుకోవచ్చు. మేమైతే ఆడుకున్నట్టు కలుపుకుంటూ ఉన్నాం ఈ ముక్కలను అయితే. ఎలా వేసినా నేనే అంటాను ఈ ముక్కలు. ఇలా మనము సీజన్లో ఫిష్ కర్రీ ఎక్కువ వాడచ్చు, ఎక్కువ ఫిష్ వస్తూ ఉన్నాయి కాబట్టి మనం ఆ చేపలనే రకరకాలు మార్చి మార్చి వండుకుంటే తినే వాళ్ళకు బోరు కొట్టకుండా ఉంటుంది, ఎప్పుడు ఒకే రకం కాకుండా. ఇలా రెడ్ కలర్ ఆయిల్ తేలే వరకు ఉడికిన తర్వాత మనం చింతపండు రసం వేసుకోవాలి. ఇంక ఎంత బాగుంటుంది చూడండి, అలా కనబడిపోతూ ఉన్నది మనకు ఫిష్ కర్రీ అయితే. ఇలా కొంచెం చింతపండు రసం వేసిన తర్వాత ఇక మంచిగా గంటే గుండ్ర తిరిగిపోతూ ఉన్నది గంట అయితే. ఇక ఇలా మనము ఇట్లా ఎటు పడితే అటే కలిపేయడము. ఇంకా ఇదే ఫస్ట్ టైం మేమైతే ఈ పచ్చిమిర్చి వేసి చేపల కర్రీలో వండుడు. దీంట్లోకి అయితే ఈ మసాలా తప్పనిసరి వేసుకోవాలి. ఒక 20 మిరియాలు, ఒక 4-5 లవంగాలు, 2 ఇలాచీలు, కొంచెం పట్ట. ఇంక ఇవి మంచిగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇంకా మనకు ఈ చేపల కర్రీ చింతపులుసు వేసేసాం కదా, ఇంకా మసిలిపోతూ ఉన్నది. ఇలా కట్ట వచ్చేసింది చుట్టూ. ఇప్పుడు ఇవి మనం చేసిన పౌడర్ వేసేసుకోవాలి, కొంచెం ధనియా పొడి వేసేసుకోవాలి. మనకు ముందు పేస్టులో ధనియాలు వేసి చేసాము, సరిపోకపోతే కొంచెం పౌడర్ వేసుకోవాలి, ఇంకా సరిపోతే అవసరం లేదు. ఇలా మనకు చిక్కగా మంచిగా పులుసు కాయడం అని అంటే చేపల పులుసు కాయడం అంటే ఇదేనేమో అన్నట్టుగానైతే టేస్ట్ వచ్చింది. ఇలా పీసులు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, సూప్ కూడా ఆ చిక్కదనం ఉన్నది. చల్లారినాక ఇంకా బాగుంటుంది ఇది తెల్లవారు తింటేనైతే. ఇంకా ఇలా మనకు బొమ్మ చేపల పులుసు రెడీ అయిపోయింది. బొమ్మ చేపలనే కాకుండా తెల్ల చేపలైనా వండుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి.